విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 24, ప్రత్యేకంగా 24 ఏప్రిల్ రోజున కుజుడు కుంభరాశిని వదిలేసి మీనరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుజుడు అగ్నితత్వ కారకుడు, మీనరాశి జలతత్వ కారకం. కాబట్టి అగ్నితత్వ గ్రహం జలతత్వ స్థానం లోపల అయితే వెళ్ళబోతుంది. అని జలతత్వ రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు. ఈ రాహుతో పాటు అదే రకంగా కుజుని సంయోగం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్ర అనుసారంగా కనుక గమనించినట్లయితే రాహు అలాగే కుజుని సంయోగం దీన్ని అంగారక యోగం అంటే అంటుంటారు. ఈ అంగారక యోగం ప్రత్యేకంగా జాతకం లోపల ఉన్నట్లయితే సంతానం విషయం లోపల ఇది కాస్త ప్రతికూలమైన దుర్యోగం అయితే ఉంది. కాబట్టి ఈ యోగం కొన్ని విషయాల లోపల మంచి పని కూడా చేస్తుంది. ఈ యోగం కొన్ని కొన్నిసార్లు చెడు పనులు కూడా చేయిస్తుంటది జాతకునికి. కాబట్టి ఈ స్థితి ఏ భావాల్లో ఎలా ఉందో దాని అనుసారంగా ఫలాఫలాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ఇప్పుడు మీ జాతకంలో ఈ కుజరాహు సంయోగం ఉన్నట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. మీ జాతకంలో కుజరాహు సంయోగం కనుక లేకపోయినట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకంలో కుజరాహు సంయోగం ఉందా అది చూసుకోండి. ఇప్పుడు కుజుడు రాహు సంయోగం ఎందుకు దుర్యోగం చెప్పారో ముందు అది తెలుసుకోండి. కుజుడు అగ్నితత్వ కారకుడు, రాహు వాయు కారకుడు. అగ్ని అలాగే వాయు ఒకటే చోటు కనుక కలిసినట్లయితే దాని విస్ఫోటం ఎక్కువ పెరుగుతుంటది, దాని బలం ఎక్కువ పెరుగుద్ది. అని రాహుతో పాటు అగ్ని కలయిక కలవడం వల్ల రాహు దగ్గర అథారిటీ ఎక్కువ పెరుగుద్ది. రాహు మాయకారకుడు, రాహు మోహకారకుడు. రాహు లేనిది ఉన్నట్టు చూపిస్తాడు, రాహు లేనిది ఉన్నట్టు కూడా చూపిస్తాడు, ఉన్నది లేనట్టు కూడా చేయిస్తాడు. ఇది రాహు దగ్గర. కానీ కుజుడు దగ్గర ఏంటంటే కుజుడు దగ్గర బలం చాలా ఎక్కువ ఉంటది.
కుజుడి దగ్గర బలం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ దుర్యోగానికి శాస్త్రం లోపల ఎందుకు చెడు చెప్పారంటే, మన మనసులో ఎప్పుడైనా చెడు ఉద్దేశం కనుక వచ్చినట్లయితే చెడు కావచ్చు, మంచి కావచ్చు, ఆ ఉద్దేశాన్ని సాధించడానికి, పరిపూర్ణంగా చేయడానికి, అనుకున్న కోరిక నెరవేర్చుకోవడానికి ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతాడు, ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఇలాంటి అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, మంచి సంకల్పం ఉంటే పర్వాలేదు, చెడు సంకల్పం కోసం కనుక మీరు ఎంతవరకు కనుక వెళ్ళినట్లయితే దీని ప్రభావం మీ జీవితం పట్లనే ఎక్కువగా నెగటివ్గా ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఏంటంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, చెడు విషయాల గురించి ఎక్కువ ఈ యోగం కనుక ఉన్నట్లయితే కాస్త మిమ్మల్ని నెగటివ్ వైపు తీసుకెళ్తుంది. జాతకంలో కొన్ని మంచి యోగాలు కనుక ఉన్నట్లయితే ఇది మీకు పాజిటివ్ కూడా ఎనర్జీ ఇవ్వగలుగుద్ది. ఈ యోగం గోచరంలో కలగడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం నెగటివ్గా ఉండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి ఈ యోగం కాస్త పాజిటివ్గా అయితే ఉండబోతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. మిధున రాశి. మిధున రాశి వారికి గమనించినట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం రాశి నుంచి దశమ స్థానంలో ఈ గోచరం అయితే జరుగుతుంది. చూసుకున్నట్లయితే రాశి నుంచి దశమ స్థానంలో ఈ గోచరం ఉండడం వల్ల కొన్ని విషయాల లోపల మిథున రాశి వారికి చాలా చక్కగా చాలా బాగా అయితే ఉండబోతుంది. కుజుడు ఇక్కడ దిగ్బలి అయితే కాబోతున్నాడు. అండ్ కుజుని చతుర్థ దృష్టి రాశి పైన, సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన, అష్టమ దృష్టి పంచమ స్థానం పైన ఉండడం వల్ల ఇది కొన్ని విషయాల్లో బాగానే అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఏకాదశాధిపతి షష్ఠాధిపతి కేంద్ర స్థానంతో ఎప్పుడైతే సంబంధం పెట్టుకుంటారో, ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో, ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అటు పక్క నుంచి మీతో రాజకీయం జరిగే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుంది. ఈ సమయం లోపల మిథున రాశి వారు ఎవరిపైన ఎక్కువ నమ్మే ఆవశ్యకం అయితే కనిపించట్లేదు. ఎక్కువ ఎవరితోటి ఎక్కువ నమ్మకండి. మీరు కనుక ఎవరినైతే ఎక్కువ నమ్మినట్లయితే ఆ వ్యక్తితో మీరు మోసపోయే అవకాశం అయితే కనబడుతుంది. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో, ఎలా అయితే పని చేస్తున్నారో అక్కడ మీతో రాజకీయం అయితే తప్పకుండా కాబోతుంది. శత్రువులు రాబోయే రోజుల్లో కాస్త మీ పైన హావీ చేసే అవకాశం కూడా ఉండబోతుంది. దశమ స్థానంలో కుజునితో పాటు రాహు ఉండడం వల్ల వ్యక్తిగత ప్రొఫెషనల్ జీవితం ఏదైతే ఉందో ఇది చాలా బాగుండబోతుంది. ప్రొఫెషనల్ లోపల కాస్త గుర్తింపు ఎక్కువ పెరగబోతుంది. ప్రొఫెషనల్ లోపల కాస్త ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం వల్ల అనుకున్న పని సాధించడానికి చాలా ప్రయత్నం అయితే రాబోయే రోజుల్లో మీరు చేయబోతున్నారు. ఏకాదశాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఏ పని అయినా కానివ్వండి సగంలో అస్సలు వదిలేకండి అని ఎవరి మాట పైన ఎక్కువ అంత తొందరగా విశ్వాసం అయితే పెట్టుకోకండి. కుజుని చతుర్థ దృష్టి రాశి పైన ఉండడం వల్ల కాస్త కోపం పెరగబోతుంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. సొంతంగా ఏదైనా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే కాస్త చెడిపోయే అవకాశం కూడా కనబడుతుంది. రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారు మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి కాస్త కొన్ని విషయాల లోపల నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం కూడా కనబడుతుంది. చతుర్థ దృష్టి రాశి పైన ఉండడం వల్ల కాస్త ఏంటంటే గతంలో ఏమైనా పని సగంలో వదిలేసినట్లయితే, లేకపోతే గతంలో ఎవరికైనా ఏదైనా విషయాల లోపల హామీ ఇచ్చినట్లయితే ఆ హామీలు మీరు తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే ప్రతికూలమైన నిర్ణయం అయితే జరగబోతుంది. కుజుని సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల భూమి, భవనం, అదే రకంగా వాహనం లోపల కొన్ని శుభకార్యాలు తప్పకుండా జరగబోతున్నాయి. కొన్ని శుభ విశేషాలు తప్పకుండా జరగబోతున్నాయి. ఎందుకు అలా అంటే చతుర్థాధిపతితో పాటు కుజుడు కూడా ఉండబోతున్నాడు. కాబట్టి ఈ సంయోగం ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల గృహ కార్యం లోపల శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబ సభ్యులతో పాటు కొన్ని తీర్థక్షేత్రాలు, దైవీ క్షేత్రాలకు యాత్రలు చేసే అవకాశం కూడా ఉండబోతుంది. కుజును అష్టమ దృష్టి పంచమ స్థానం పైన ఉండడం వల్ల విద్యార్థులు ప్రత్యేకంగా మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కాస్త కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే కెరియర్ ఎంతో కాస్త ముందుకెళ్లే అవకాశం ఉండబోతుంది. లేకపోతే కెరియర్ లోపల ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం అయితే ఉండబోతుంది. మొండి తొందర లోపల ఎలాంటి విషయాలు నిర్ణయాలు తీసుకోకండి. అంటే నాది సాగుతుంది, నేను చెప్పింది నిజం, ఇలాంటి విషయాలు కనుక పెట్టుకున్నట్లయితే మనసు లోపల ఇది మీకు కాస్త ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే మిథున్ రాశి వారికి కుజుని ఈ గోచరం కనుక గమనించే దశమ స్థానంలో చాలా బాగుండబోతుంది. కేవలం మీరు ఏ పని చేసినా ఎలా చేసినా ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి అని ఎవరికైతే ఎక్కువగా అంత ఈజీగా మీరు హామీ ఇవ్వకండి అని అంత ఈజీగా ఎవరు మాయ లోపల అయితే అస్సలు పడకండి. మీ గురువుగారు కావచ్చు, మీ దేవుడు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మాట పాటించండి. లేకపోతే కుటుంబ సభ్యుల్లో మీ ఇంట్లో ఎవరైనా కావచ్చు, వాళ్ళ మాట వినండి. అని మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం అంతా అనుకూలంగా రాబోయే రోజుల్లో అయితే ఉన్నట్టయితే కనిపించలేదు. కాస్త హెల్త్ లోపల ప్రాబ్లం మీ వల్ల వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉండబోతుంది. రాబోయే రోజుల్లో ప్రతిరోజు ప్రత్యేకంగా ఏంటంటే హనుమంతుని దండకం ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నించండి. నరసింహస్వామి మంత్రం ఏదైతే ఉందో మూల మంత్రం, బీజ మంత్రం, అది ఎక్కువ చదువుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.